ఎప్పుడైతే ఒక గ్రామంలో మైల అనే కార్యక్రమం మీకు తెలుసు. మైల అంటే ఏంటి? మైల అంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతాడు. ఆ కుటుంబానికంతా మైల ఉంటుందని చాలామంది లోకవాడుక ఉంటుంది. సర్వసాధారణంగా మైల అంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి ఆ వ్యక్తిని, చనిపోయిన వ్యక్తిని పంపించేటటువంటి పవిత్రత చనిపోయినడంతో ఏర్పడుతుందని మనకు శాస్త్రం చక్కగా వివరిస్తుంది. అది ఎలా అంటే ఒక వ్యక్తి చనిపోకుండా ముందు బ్రతికి ఉన్నప్పుడు పాపపుణ్యాలను చేస్తూ ఉంటాడు. వారు చేసేటటువంటి ధర్మ, అధర్మ, న్యాయ, అన్యాయ, సత్య, అసత్యాల అయినటువంటి పనులతో పాపపుణ్యాలు అనేటివి ఉంటాయి. ఒక వ్యక్తి మరి బ్రతికున్నప్పుడు చేసిన పుణ్యం వల్ల, అంటే తీర్థం భూత్వం స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం వినశ్యంతి అని శాస్త్రం చెప్తా ఉంది మనకు. అంటే ఒక వ్యక్తి తమ మరి పుణ్యాన్ని మరి అనుభవించాలంటే స్వర్గలోకం వెళ్ళాలి, చనిపోయి స్వర్గలోకం వెళ్ళాలి. మళ్ళీ పాపాలను అనుభవించాలంటే తిరిగి మళ్ళీ మర్త్యలోకం వినశ్యంతి అంటే తిరిగి మళ్ళీ జన్మ ఎత్తాలని శాస్త్రం చెప్తా ఉంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మాల వేశాడు అనుకుందాం. చాలా రోజుల పాటు మాలలో జపము, మంచి ఆరాధనలు అంతా చేసి చక్కటి పవిత్రతో కూడినటువంటి మాలాధారణ వేసినటువంటి వ్యక్తి ఉంటాడు. చివరగా అతడు ఆ యొక్క మాల ఇరుముడిని సమర్పించడానికి మరి వెళ్తున్న సమయంలో ఆ కుటుంబం అంతా శుచి శుభ్రతతో, చక్కటి వస్త్రధారణతో కుటుంబం అంతా కూడా ఆడంబరంగా కూర్చొని ఆ ఇరుముడిని కట్టి ఆ వ్యక్తిని ఆ క్షేత్రానికి వెళ్ళి సమర్పణ చేయాలనే ఒక పవిత్ర భావంతో ఆ కుటుంబంలోని వ్యక్తిని, మాల వేసిన వ్యక్తిని పంపిస్తూ ఉంటారు. కుటుంబం అంతా కూడా కలిసి ఒక రథంలో అందరూ కలిసి కుటుంబీకులు, గ్రామస్తులందరూ కూడా పంపిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ కూడా కుటుంబంలో చనిపోయిన వ్యక్తిని స్వర్గలోకానికి పంపిస్తూ ఉంటారు అని. స్వర్గలోకానికి పంపించేటటువంటి పవిత్ర స్థితిని ఆ కుటుంబం కలిగి ఉంటుంది. ఆ పవిత్రతనే మనము మైలగా భావించాలి. అంటే మనమంతా కుటుంబంలో, ఒక గ్రామంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి పవిత్రత ఉంటుంది, మిగతా వాళ్ళందరికీ కూడా అపవిత్రత ఉంటుంది అని. అపవిత్రత అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు భూలోకం మీద సౌఖ్యాలు అనుభవిస్తూ అబద్ధాలు, అన్యాయాలు, సంపాదన అవన్నిటి మీద ఆధారపడి ఇకలోక భోగభాగ్యాలు అనుభవించాలని మనకుంటుంది. ఆ చనిపోయిన వ్యక్తి అంతా ముగించుకొని స్వర్గలోకానికి పయనిస్తూ ఉంటాడు. దేహాన్ని వదిలిపెట్టి ఆత్మ స్వర్గలోకానికి పయనిస్తూ ఉంటుంది. ఆ దేహానికి సంస్కారాలు చేసి మరి పూడ్చిపెట్టడమో మళ్ళీ కాల్చడానికో ఆ కుటుంబీకులంతా సిద్ధమవుతుంటారు. కనుక వాళ్ళందరూ కూడా స్వర్గలోకానికి వారి యొక్క వ్యక్తిని పంపించడానికి పవిత్రతను కలిగి ఉంటారు. ఇతరులందరూ కూడా భోగభాగ్యాలను, సౌఖ్యాలను అనుభవించే ఇహలోక సౌఖ్యాలతో ఉంటారు. కనుక మనము అపవిత్రులుగా చెప్పవచ్చు. చనిపోయిన వ్యక్తులు కుటుంబీకులను పవిత్రతగా చెప్పవచ్చు. అందుకే మైల అంటే ఇహ సౌఖ్యాలతో కూడుకున్నటువంటి వాళ్ళు.
మరి స్వర్గలోకానికి పంపించినటువంటి వ్యక్తులను తాకకూడదు అని. వాళ్ళందరూ కూడా దశదిన కర్మ, ఏకాదశ, ద్వాదశ, షోడశ కర్మలతో అనేక సంస్కారాలు చేసి వారి యొక్క కుటుంబంలోని వ్యక్తిని స్వర్గలోకానికి పంపించే స్థితిలో ఉంటారు. మనమందరం కూడా మరి చాలామంది మాల వేస్తే చనిపోయిన శవాన్ని చూడకూడదు అంటారు. ఎందుకంటే శవము శివంగా మారిపోయి ఉంటుంది. ఎప్పుడైతే మాలలో ఉన్నటువంటి వ్యక్తులు మాకు కోరికలతో కూడుకుని, అనేక విషయాలతో కూడుకొని, మాకు అది కావాలి, ఇది కావాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, మా కుటుంబం ఉండాలి, మేము వ్యాపారంలో బాగా ముందుకు రావాలి అనే కోరికలతో మాల వేసి ఉంటారు. అంటే ఇహలోక సౌఖ్యాలను కోరుకుంటుంటారు మాల వేసినటువంటి వాళ్ళు. చనిపోయినటువంటి వ్యక్తి పరలోక సౌఖ్యాలకు వెళ్తూ ఉంటాడు. కనుక మాల వేసినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా ఇహ సౌఖ్యాలను కోరుకున్నటువంటి వాళ్ళు పరసౌఖ్యాలకు దూరంగా ఉండాలి అని, చనిపోయిన వ్యక్తులను మరి చూడకూడదు అని అది మనకు తెలిసినటువంటి విషయమే. ఇంకొకటి, ఎప్పుడైతే చనిపోయిన వ్యక్తిని కుటుంబీకులందరూ పంపిస్తూ ఉంటారో అప్పుడు శాస్త్రం చక్కగా ఏం చెప్తుంది అంటే, మనము ఎక్కడైనా సరే ఒక 1000 సార్లు దేవాలయంలో విగ్రహాన్ని దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, ఒక చనిపోయిన శవాన్ని శవం తీసుకొని వెళ్తూ ఉంటే కాళ్ళకు చెప్పులు వదిలేసి రెండు చేతులెత్తి నమస్కరిస్తే కోటి విగ్రహాల దర్శన యొక్క పుణ్యఫలం దక్కుతుందని మనకు శాస్త్రం చక్కగా చెప్తుంది. అంత గొప్పది. ఎవరైనా చనిపోయినారు అని తెలిసిన వెంటనే ఆ కుటుంబీకులు, వంశస్థులు, బంధువులందరూ కూడా స్నానము చేసి మరి ఆ చనిపోయిన వ్యక్తి దగ్గరకు వెళ్ళాలి అని చక్కగా హిందూ సాంప్రదాయం చెప్తుంది. చాలామంది చనిపోతే స్నానం చేయకుండా వెళ్తారు. కాదు కాదు. ధర్మశాస్త్రంలో, హిందూ శాస్త్రంలో, హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా చనిపోయినటువంటి వ్యక్తిని చూడడానికి స్నానం చేసి వెళ్ళాలి అని ఉంటుంది. చనిపోయిన వ్యక్తులు చాలా పవిత్రతతో కూడుకున్నటువంటి వారుగా, వారిని పంపించేటి కుటుంబీకులు చాలా పవిత్రతంగా ఉన్నటువంటి వాళ్ళుగా మనము భావించాలి. అలాంటి వారిని మనము తాకాలి అంటే మనకు ఒక పవిత్రమైనటువంటి స్థితి ఉండాలి. మనము ఇహలోక సౌఖ్యాలను కోరుకుని ఉంటాము. కుటుంబీకులందరూ ఆ వ్యక్తిని పంపించే పరలోక మార్గ స్థితిగతులను కలిగి ఉంటారు. అందుకే మైల అనే కార్యక్రమము, వారు చనిపోయిన కుటుంబీకులు చాలా పవిత్రంగా ఉంటారు. శోకతప్త హృదయంతో ఉంటారు. వారిలో ఒక వ్యక్తిని స్వర్గలోకానికి పంపించిన స్థితిలో ఉంటారు. అందుకే ఈ యొక్క మైల అనే కార్యక్రమం మనకు ఉంటుంది. ఎప్పుడైనా చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ సంతృప్తి చెందితే కుటుంబీకులు, వంశస్థులు, గ్రామస్తులు అందరూ కూడా సౌఖ్యాలతో ఉంటారు అని మనకు శాస్త్రం చక్కగా చెప్తుంది. ఓం నమో నారాయణ.
గురుభ్యో నమః. ఎప్పుడైతే ఒక గ్రామంలో మైల అనే కార్యక్రమం మీకు తెలుసు. మైల అంటే ఏంటి? మైల అంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతాడు. ఆ కుటుంబానికంతా మైల ఉంటుందని చాలామంది లోకవాడుక ఉంటుంది. సర్వసాధారణంగా మైల అంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి ఆ వ్యక్తిని, చనిపోయిన వ్యక్తిని పంపించేటటువంటి పవిత్రత చనిపోయినడంతో ఏర్పడుతుందని మనకు శాస్త్రం చక్కగా వివరిస్తుంది. అది ఎలా అంటే ఒక వ్యక్తి చనిపోకుండా ముందు బ్రతికి ఉన్నప్పుడు పాపపుణ్యాలను చేస్తూ ఉంటాడు. వారు చేసేటటువంటి ధర్మ అధర్మ, న్యాయ అన్యాయ, సత్య అసత్యాల అయినటువంటి పనులతో పాపపుణ్యాలు అనేటివి ఉంటాయి. ఒక వ్యక్తి మరి బ్రతికున్నప్పుడు చేసిన పుణ్యం వల్ల, అంటే తీర్థం భూత్వం స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యం మర్త్యలోకం వినశ్యంతి అని శాస్త్రం చెప్తా ఉంది మనకు. అంటే ఒక వ్యక్తి తమ మరి పుణ్యాన్ని మరి అనుభవించాలంటే స్వర్గలోకం వెళ్ళాలి, చనిపోయి స్వర్గలోకం వెళ్ళాలి. మళ్ళీ పాపాలను అనుభవించాలంటే తిరిగి మళ్ళీ మర్త్యలోకం వినశ్యంతి అంటే తిరిగి మళ్ళీ జన్మ ఎత్తాలని శాస్త్రం చెప్తా ఉంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మాల వేశాడు అనుకుందాం. చాలా రోజుల పాటు మాలలో జపము, మంచి ఆరాధనలు అంతా చేసి చక్కటి పవిత్రతో కూడినటువంటి మాలాధారణ వేసినటువంటి వ్యక్తి ఉంటాడు. చివరగా అతడు ఆ యొక్క మాల ఇరుముడిని సమర్పించడానికి మరి వెళ్తున్న సమయంలో ఆ కుటుంబం అంతా శుచి శుభ్రతతో, చక్కటి వస్త్రధారణతో కుటుంబం అంతా కూడా ఆడంబరంగా కూర్చొని ఆ ఇరుముడిని కట్టి ఆ వ్యక్తిని ఆ క్షేత్రానికి వెళ్ళి సమర్పణ చేయాలనే ఒక పవిత్ర భావంతో ఆ కుటుంబంలోని వ్యక్తిని, మాల వేసిన వ్యక్తిని పంపిస్తూ ఉంటారు. కుటుంబం అంతా కూడా కలిసి ఒక రథంలో అందరూ కలిసి కుటుంబీకులు, గ్రామస్తులందరూ కూడా పంపిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ కూడా కుటుంబంలో చనిపోయిన వ్యక్తిని స్వర్గలోకానికి పంపిస్తూ ఉంటారు అని. స్వర్గలోకానికి పంపించేటటువంటి పవిత్ర స్థితిని ఆ కుటుంబం కలిగి ఉంటుంది. ఆ పవిత్రతనే మనము మైలగా భావించాలి. అంటే మనమంతా కుటుంబంలో, ఒక గ్రామంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి పవిత్రత ఉంటుంది, మిగతా వాళ్ళందరికీ కూడా అపవిత్రత ఉంటుంది అని. అపవిత్రత అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు భూలోకం మీద సౌఖ్యాలు అనుభవిస్తూ అబద్ధాలు, అన్యాయాలు, సంపాదన అవన్నిటి మీద ఆధారపడి ఇకలోక భోగభాగ్యాలు అనుభవించాలని మనకుంటుంది. ఆ చనిపోయిన వ్యక్తి అంతా ముగించుకొని స్వర్గలోకానికి పయనిస్తూ ఉంటాడు. దేహాన్ని వదిలిపెట్టి ఆత్మ స్వర్గలోకానికి పయనిస్తూ ఉంటుంది. ఆ దేహానికి సంస్కారాలు చేసి మరి పూడ్చిపెట్టడమో, మళ్ళీ కాల్చడానికో ఆ కుటుంబీకులంతా సిద్ధమవుతుంటారు. కనుక వాళ్ళందరూ కూడా స్వర్గలోకానికి వారి యొక్క వ్యక్తిని పంపించడానికి పవిత్రతను కలిగి ఉంటారు. ఇతరులందరూ కూడా భోగభాగ్యాలను, సౌఖ్యాలను అనుభవించే ఇహలోక సౌఖ్యాలతో ఉంటారు. కనుక మనము అపవిత్రులుగా చెప్పవచ్చు. చనిపోయిన వ్యక్తులు కుటుంబీకులను పవిత్రతగా చెప్పవచ్చు. అందుకే మైల అంటే ఇహ సౌఖ్యాలతో కూడుకున్నటువంటి వాళ్ళు. మరి స్వర్గలోకానికి పంపించినటువంటి వ్యక్తులను తాకకూడదు అని. వాళ్ళందరూ కూడా దశదిన కర్మ, ఏకాదశ, ద్వాదశ, షోడశ కర్మలతో అనేక సంస్కారాలు చేసి వారి యొక్క కుటుంబంలోని వ్యక్తిని స్వర్గలోకానికి పంపించే స్థితిలో ఉంటారు. మనమందరం కూడా మరి చాలామంది మాల వేస్తే చనిపోయిన శవాన్ని చూడకూడదు అంటారు. ఎందుకంటే శవము శివంగా మారిపోయి ఉంటుంది. ఎప్పుడైతే మాలలో ఉన్నటువంటి వ్యక్తులు మాకు కోరికలతో కూడుకుని, అనేక విషయాలతో కూడుకొని, మాకు అది కావాలి, ఇది కావాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, మా కుటుంబం ఉండాలి, మేము వ్యాపారంలో బాగా ముందుకు రావాలి అనే కోరికలతో మాల వేసి ఉంటారు. అంటే ఇహలోక సౌఖ్యాలను కోరుకుంటుంటారు మాల వేసినటువంటి వాళ్ళు. చనిపోయినటువంటి వ్యక్తి పరలోక సౌఖ్యాలకు వెళ్తూ ఉంటాడు. కనుక మాల వేసినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా ఇహ సౌఖ్యాలను కోరుకున్నటువంటి వాళ్ళు పరసౌఖ్యాలకు దూరంగా ఉండాలి అని, చనిపోయిన వ్యక్తులను మరి చూడకూడదు అని అది మనకు తెలిసినటువంటి విషయమే. ఇంకొకటి, ఎప్పుడైతే చనిపోయిన వ్యక్తిని కుటుంబీకులందరూ పంపిస్తూ ఉంటారో అప్పుడు శాస్త్రం చక్కగా ఏం చెప్తుంది అంటే, మనము ఎక్కడైనా సరే ఒక 1000 సార్లు దేవాలయంలో విగ్రహాన్ని దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, ఒక చనిపోయిన శవాన్ని శవం తీసుకొని వెళ్తూ ఉంటే కాళ్ళకు చెప్పులు వదిలేసి రెండు చేతులెత్తి నమస్కరిస్తే కోటి విగ్రహాల దర్శన యొక్క పుణ్యఫలం దక్కుతుందని మనకు శాస్త్రం చక్కగా చెప్తుంది. అంత గొప్పది. ఎవరైనా చనిపోయినారు అని తెలిసిన వెంటనే ఆ కుటుంబీకులు, వంశస్థులు, బంధువులందరూ కూడా స్నానము చేసి మరి ఆ చనిపోయిన వ్యక్తి దగ్గరకు వెళ్ళాలి అని చక్కగా హిందూ సాంప్రదాయం చెప్తుంది. చాలామంది చనిపోతే స్నానం చేయకుండా వెళ్తారు. కాదు కాదు. ధర్మశాస్త్రంలో, హిందూ శాస్త్రంలో, హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా చనిపోయినటువంటి వ్యక్తిని చూడడానికి స్నానం చేసి వెళ్ళాలి అని ఉంటుంది. చనిపోయిన వ్యక్తులు చాలా పవిత్రతతో కూడుకున్నటువంటి వారుగా, వారిని పంపించేటి కుటుంబీకులు చాలా పవిత్రతంగా ఉన్నటువంటి వాళ్ళుగా మనము భావించాలి. అలాంటి వారిని మనము తాకాలి అంటే మనకు ఒక పవిత్రమైనటువంటి స్థితి ఉండాలి. మనము ఇహలోక సౌఖ్యాలను కోరుకుంటూ ఉంటాము. కుటుంబీకులందరూ ఆ వ్యక్తిని పంపించే పరలోక మార్గ స్థితిగతులను కలిగి ఉంటారు. అందుకే మైల అనే కార్యక్రమము, వారు చనిపోయిన కుటుంబీకులు చాలా పవిత్రంగా ఉంటారు. శోకతప్త హృదయంతో ఉంటారు. వారిలో ఒక వ్యక్తిని స్వర్గలోకానికి పంపించిన స్థితిలో ఉంటారు. అందుకే ఈ యొక్క మైల అనే కార్యక్రమం మనకు ఉంటుంది. ఎప్పుడైనా చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ సంతృప్తి చెందితే కుటుంబీకులు, వంశస్థులు, గ్రామస్తులు అందరూ కూడా సౌఖ్యాలతో ఉంటారు అని మనకు శాస్త్రం చక్కగా చెప్తుంది.